Hi hello నమస్తే, welcome back to our channel G H vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇదైతే ఈ వ్లాగ్ అయితే కోయంబత్తూర్లో ఉన్న లాస్ట్ ఫ్యూ డేస్ అనమాట. అయితే మామూలుగా దగ్గర దగ్గర ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా చూస్తున్నాము. సో ఇదైతే వనభద్రకాళి అమ్మ టెంపుల్ అనమాట. అంటే గూగుల్లో సెర్చ్ చేసాము, ఈ టెంపుల్ కోసం చూసామన్నమాట. కానీ ఈ టెంపుల్కి వెళ్ళే వే అండ్ ఈ టెంపుల్కి వెళ్ళే ఆ ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా చాలా చాలా మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆ వే ఏదైతే ఉందో అదంతా కూడా చాలా అప్ అండ్ డౌన్స్, గుంతలు గుంతలుగా అలా ఉండడం అదంతా ఉంది అనమాట. ఇంకా మేము వెళ్ళిన రోజే ఒక పాపకి ఈ టెంపుల్లో నేమింగ్ సెరమనీ కూడా చేస్తున్నారు. వాళ్ళైతే మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారంటే వాళ్ళు ప్రసాదం పెట్టడం ఇవన్నీ కూడా మాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకా ఆ రోజైతే మాకు బాగా గుర్తుండిపోయింది కూడా.
Hi hello welcome back to G H vlogs. Finally after fifteen days మేము హైదరాబాద్కి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
ఇంకా స్టార్ట్ కాలేదు చెప్పు.
స్టార్ట్ అవుతాం ఇప్పుడు. అంటే ఏంటి సంగతి ఏంటంటే ఇప్పుడే ఇంటర్నేషనల్ ట్రయల్స్ అయ్యాయి, కొంచెం వెయిట్ చేయమని చెప్పారు, వెయిట్ చేసాము, ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం.
అయ్యా
వర్షం ఏమని చెప్పాలనుకుంటున్నావు?
No words, no comments.
So అయితే మా పిల్లల ఇన్లైన్ హాకీ గేమ్స్ వచ్చేసి కోయంబత్తూర్లో గాంధీనగర్లో ఉన్నటువంటి గాంధీ పార్క్లో అనమాట. ఇంకా వాళ్ళ equipment checking, next international trials ఇవన్నీ కూడా అక్కడ నియర్ బై ఉన్నటువంటి ఎల్ ఎల్ఓసి పార్క్లో అనమాట. అయితే మేము ఫస్ట్ టీటీడీ హోటల్లో స్టే చేసాము. తర్వాత కొన్ని రోజులకి వచ్చేసి తర్వాత ఎల్ఓసి దగ్గర ఒక హోటల్లో స్టే చేసామన్నమాట. అక్కడైతే ఈ ఫ్లవర్ మార్కెట్ అనమాట చాలా ఫేమస్ అంట. మనకి ఇక్కడ గుడ్డు మల్కాపురం పూల మార్కెట్ ఇవన్నీ ఎలానో అక్కడ ఇదనమాట. అక్కడ పువ్వులు పువ్వులు నెక్స్ట్ చాలా మనకి పూజకు సంబంధించినవన్నీ చాలా చాలా ఉన్నాయి. మేమైతే అక్కడ ఒక వట్టివేరు దండ ఉంటుంది కదా, దీన్ని అయితే తీసుకున్నామన్నమాట. అదైతే రోజ్ వాటర్ ఇంకా కర్పూరం ఈ రెండు వేసేసి, అంటే కర్పూరం పౌడర్ చేసి అందులో వేసి స్ప్రే చేస్తే ఒక నెలకు ఒకసారైనా ఒక త్రీ మంత్కి ఒకసారైనా స్ప్రే చేస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత మేము ఇక్కడ నుంచి కొన్ని ఫోటో ఫ్రేమ్స్ కూడా తీసుకెళ్ళాలనేసి చూసాము. ఆ ఫోటో ఫ్రేమ్స్ కూడా మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. సో లాస్ట్లో వచ్చేసి మనకి ఆ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఒక యూనిక్ స్టైల్లో దొరికాయి అనమాట. చాలా బాగున్నాయి అవి కూడా. సో ఈవిడ ఆ షాప్ కీపర్ అనమాట. ఆవిడే వాటికి మేకులు కొట్టి, అంటే లెంత్ చూసి మనకి పువ్వులు పెట్టుకోవడానికి వీలుగా లెంత్ చూసి చక్కగా మేకులు కొట్టి ప్లాస్టరింగ్ చేసి మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు.
కట్టిన కాదు నాన్నమ్మ, ఇది ఉందా?
ఆ,
ఇది తీయడానికి అవుతుంది, పెట్టుకోవచ్చు.
ఆ, ఆ,
ఈ పన్ను స్ట్రైట్ అయింది చూసారా?
ఆ.
ఇలాగున్నా ఏదో వచ్చింది.
ఎలాగుందో. ఓ ఇంక వెనకున్నాయి మరి.
అవి వస్తాయి, మళ్ళీ వస్తాయి.
నాకు ఎంత ప్రేమ మా అత్తకి.
ప్రేమ లేకుండా ఎట్లనే ప్రాణమంతా నీ మీదే ఉంటుంది.
చూడు, నాకు ఏది అవని ఫస్ట్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను
ప్రిఫరెన్స్
నేను
నిజంగా. మీ డాడీ, నిల్వేనక్క, మీ దాంట్లో నువ్వు, వీరి దాంట్లో సుచ్చి, మా దాంట్లో అనితక్క. అది ఎందుకో నాకు ఆ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ వల్లే కదా తల్లిదండ్రులు అవుతాము అనే ఒక ఇది. నువ్వని నన్ను పుట్టకపోతే హరిణి అనేది రాదేమో.
ఎస్.
ఎలా ఎలా వేయి దీనికి మసాలా అది ఏ నేను లేకపోతే నువ్వు లేవే అంటున్నారు.
నిజమే, నేను నేనైతే అదే అంతే, అంతే. ప్రసాద్ అనేది లేకపోతే వీళ్ళు రారు.
మా మేమున్నాం కాబట్టి మీరున్నారు.
అదేంటి అలాగా?
Be grateful for yourself.
అదే అలాగా అవుతుంది.
ఏమ్మా
ఉమ్.
హర్ని లేదు.
ఓ ఓహో ఆ.
అది అది నిజమే. నేను దానికి చెప్తా.
ఎస్,
ఏకీభవిస్తుంది
అందుకే you have to be grateful for me.
అయ్యే.
పెద్దవాళ్ళు
అమ్మి టమాటాలు కావాలి.
పెద్దోళ్ళం.
వాళ్ళు వచ్చేస్తారు.
వచ్చేస్తారు. దీనికి చూపించలేదంట బాధ నాకు ఎక్కువైపోతుంది అస్సలు.
వెళ్ళలేదా?
అంటే నేను వెళ్ళలేదు అంటే ఇప్పటివరకు ఎందుకో మరి అవ్వలేదు అది.
కుక్కర్లో ఎంత చేస్తాను, తప్ప నాకు రాదు, కొంచెం భయమే.
అవును తప్పేల్లోనా?
కానీ కొందరు బాగానే దించుతారు, కరెక్ట్ టైంకి స్లో చేస్తారు, మూత వేసేస్తారు.
లాస్ట్ కొంచెం చిన్న పలుకున్నప్పుడు.
అప్పుడు ఫుల్ స్లో చేసేవాళ్ళు అటు. వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి.
అవును సరే, అరగంటకి వెళ్ళి వచ్చేస్తారు, వెళ్ళండి.
ఆ, ఓకే.
ఎలాగ పిల్లలు మీరు అందరు స్నానం చేశారు.
Ten minutes.
అప్పటికి మాది బిర్యానీ అయిపోద్ది.
సో గాయస్, ఇదన్నమాట సంగతి. మనం ఎట్టకేలకు మన కుటీరానికి చేరుకున్నాం. ఇదే అన్నమాట కుటీరం, the most beautiful
Holiday home holiday home అనమాట.
holiday home in Bengaluru.
ఇక్కడ పిక్నిక్ అట్లాంటివి మంచిగా ప్లాన్ చేయొచ్చు, ఎందుకంటే చుట్టూ మంచిగా తోటలు, గ్రీనరీ, ఒక పార్క్ లాగా ఉంది.
పార్క్ కాదు, ప్రశాంతంగా సన్యాసం తీసుకుంటే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు.
ప్రశాంతంగా. ఎందుకు?
అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అదే కాబట్టి. సో ఇదన్నమాట సంగతి. వచ్చాం, చూసాం, చాలా బ్యూటిఫుల్గా.
హ్యాపీగా ఉంది. ఒక రెండు ఆవులు పెంచుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇదనమాట. నెక్స్ట్ కుటీరానికి మళ్ళీ చేరుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.
సో ఇదైతే వదిన వాళ్ళు ఒక ల్యాండ్ తీసుకున్నారనమాట. అయితే ఆ ల్యాండ్లో ఆల్రెడీ ఒక చిన్న ఫ్లాట్ లాగా కూడా కట్టారు. సో నేనైతే ఇప్పటివరకు ఆ ల్యాండ్ చూడలేదు. సో అందుకని మా అన్నయ్య వచ్చేసి ఆ ల్యాండ్ దగ్గరికి తీసుకెళ్లారు చూపించడానికి. మొత్తం అది ఇంకా ఎంత డెవలప్మెంట్ అవుతుంది, సో మనమున్న ప్లేస్కి ఇంకెంత దూరంలో ఉంది, ఇవంతా కూడా చూసామన్నమాట.
ఫుల్ జామ చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి. చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి అసలు.
సో అయితే మేము కోయంబత్తూర్లో ఇంటర్నేషనల్ ట్రయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అక్కడే లంచ్ తినేసి స్టార్ట్ అయ్యామన్నమాట. వదిన వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కంటే బెంగళూరు వచ్చినప్పటికి ఆ బెంగళూరు ట్రాఫిక్ అయితే అసలు నిజంగా బాబోయ్ అనిపించేస్తుంది. ఆ ట్రాఫిక్ని అంతా దాటుకుని వచ్చేటప్పటికి నైన్ ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది.
బాయ్ మామయ్య.
Bye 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 bye
bye అన్న. బాయ్ రా గణేష్.
bye bye.
Exams hundred percent.
మా వర్షితది కూడా హండ్రెడ్ బాగా ఎగ్జామ్స్ రాయు, బాగా చదువు, టెన్త్ క్లాస్ కాబట్టి సరేనా?
బాగా అయిపోలా, బాగా రేపు బాగా ఇచ్చేయా.
ఎయిత్ నేను అన్నాను కదా.
ఓకే,
వచ్చానా
వచ్చేస్తావా?
కదా, వచ్చానా అందులో?
ఏమో తెలీదు, అటు పెట్టాను అంతే.
ఏంటి?
Bye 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 bye.
Bye.
తర్వాత వదిన వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే ఉందాం అనుకున్నాము, కానీ ఆ నెక్స్ట్ డేనే మాకు పాస్పోర్ట్ ఇంటర్వ్యూ ఉందన్నమాట. సో మాకు అప్పుడే గుర్తొచ్చింది. సో ఇంకా మేము అప్పటికప్పుడు ఇంకా మధ్యాహ్నం లంచ్ తినేసి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా నైట్ ఇంటికి వచ్చినప్పటికి నైన్ ఓ క్లాక్ అట్లా అయింది. ఇంకా ఇంటి దగ్గర లంచ్ అంతా తినేసి ఇంకా హ్యాపీగా కొంచెం రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగే మాకైతే ఆ వర్షిత వీసా ఇంటర్వ్యూ ఉంది కదా, పాస్పోర్ట్ ఇంటర్వ్యూ, దానికోసం అయితే ఇంకా వెళ్ళాము. మొత్తానికైతే పాస్పోర్ట్ అయితే మంచిగా విజయవంతంగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. పాస్పోర్ట్ కూడా ఇంటికి వచ్చేసింది అనమాట. సో అదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ కొట్టండి. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. అదనమాట సంగతి. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. Bye bye.
ఎక్కడ?
అవన్నీ అయిపోద్దిగా.
అవన్నీ కలిపి అవన్నీ కలిపి డాడీ టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నాను.
మూడు కలిపా?
బుక్స్ తీసుకెళ్ళారు, చదివారా?
నైస్. ఎప్పుడు చదవాలి?
పెద్ద మనిషి హర్ని హర్ని అమ్మ అడ్డంగా జరగవా?
తీసుకెళ్ళాను.
ఏం చేస్తున్నావు?
మేకలు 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 మేకలు
అవును, మేకలు ఉన్నాయంటే అటు ఇటు మేకలు ఉన్నాయి మరి.
ఇట్లు
ఏ పువ్వులు పడ్డానికి
నా పిన్ని
ఏంటది?
ఇన్ని దేవుళ్ళు ఉన్నాయా?
ఏ
అదేదో పెద్దది అన్ని దేవుళ్ళు ఉండి కొనాల్సిందే.
అరే, అదే అవతారాలు
అన్ని ఫోటోలు అవసరం అవసరం ఉండదు. జస్ట్ చూడు, ఇట్లా ఇట్లా ఇలా బొట్టు పెట్టుతుంటే అన్నీ అయిపోయింది.
మురుగను, వేల్మురుగన్, సుబ్రహ్మణ్య స్వామి
అవన్నీ ఏం దేవుళ్ళు?
ఉన్నాయి ఉన్నాయి కార్లో ఉన్నాయి.
వావ్,
వేల్మురుగ, సరస్వతిదేవి.
సూపర్.
సామాన్లు మోయకండి, ఫోటో సెల్ ఫోన్ తెచ్చినారా?
ఏ, నేను ఇప్పుడే.
Hi hi hi.
ఏమంటే నేను ఇలాంటి ఫోటోనే మన గుడంతది
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నా, లక్ష్మీదేవి ఉన్నా, వినాయకుడు ఉన్నా, మళ్ళీ ఆరుగురు ఉంటారు సేమ్.
పడిపోయిందా?
బాలే.
ఇది ఎక్కడ పెట్టు?
అది తినేస్తుంది, వామిటింగ్ చేస్తుంది.
ఎంత బరువు ఉంది ఏంటో ఏంటో.
రైస్ బ్యాగ్ రాంబాబు, రెండు
అసలు ఇక్కడ
ఏదో అదే డౌట్ అనిపిస్తుంది.
ఇది మాత్రం ఫోటో
కళ్ళు బయటకు వచ్చేది.
నేనే నేనే సెలెక్ట్ చేస్తాను.